నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధ ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందనామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, గురువారం. సూర్యోదయం 5:56, సూర్యాస్తమయం 6:31. tidhi పంచమి రాత్రి 12:59 వరకు. నక్షత్రం మృగశిర మధ్యాహ్నం 12:32 వరకు. varjam రాత్రి 9:44 నుంచి 11:29 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:08 నుంచి 10:58 వరకు. మరల మధ్యాహ్నం 3:10 నుంచి 4 గంటల వరకు. అమృతకాలం రాత్రి 3:52 నుంచి 5:38 వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. నేటి విశేషం శంకర జయంతి. శంకరాచార్యుల వారు షణ్మత స్థాపనాచార్యులు, అద్వైత వేదాంత బోధకులు, ఒక రకంగా యుగ పురుషులు. మనకు సాక్షాత్తు భగవంతుని యొక్క అవతారాలలో శివుని యొక్క అవతారంగా భావించబడేటువంటిది శంకరావతారం. శంకర శంకర సాక్షాత్ అంటారు. ఈ శంకరాచార్యుల వారిని మనం ప్రార్థించటం, పూజించటం, ఆయన రచనలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయటం. నిజానికి ఋషి రుణం అని ఒకటి ఉందండి. ఋషి రుణం అంటే ఋషులు ఎన్నో గ్రంథాలను మనకు అందించారు. ఆ విద్యా సంపద వాంగ్మయాన్ని మనం అధ్యయనం చేయాలి, ప్రతిరోజు అధ్యయనం చేయాలి. కాబట్టి శంకరాచార్యుల వారు ఒక శ్లోకం దగ్గర నుంచి 1000 శ్లోకాల వరకు, అంటే ఒక శ్లోకంలోనూ వేదాంతాన్ని చెప్పేయవచ్చు, అలాగే 1000 శ్లోకాలలోనూ చెప్పవచ్చు. ఎదుటి వ్యక్తికి పట్టడం ముఖ్యం. అలా ఒక శ్లోకం నుంచి 1000 శ్లోకాల వరకు కూడా వేరు వేరు గ్రంథాలను ఆయన రచించారు. వేదాంతాన్ని మనసుకు పట్టేలా చేయడం కోసం అంతగా ఆయన శ్రద్ధ చేసినప్పుడు మనం ఆయన అశ్రద్ధ చేయడము పనికిరాదు, ఆయన రచనలను అశ్రద్ధ చేయడము పనికిరాదు. కాబట్టి ఆయన రచనలను మనం అధ్యయనం చేయడం వలన పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందవచ్చు, జీవితానికి ఒక సమగ్రతను సాధించవచ్చు. నేటి ఆణిముత్యం. అగ్నిని తలకిందులుగా పట్టుకున్నా దాని జ్వాలలు పైకే ప్రసరిస్తాయి.